లూకా సువార్త రెండో అధ్యాయం పద్నాలుగు వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. నా మాట బాగానండి, జాగ్రత్తగా. ఈ ఈ మెసేజ్ మీరు వినండి, వినపోతే మీకు క్రిస్మస్ అర్థం తెలీదు. చూడ, దేవుని దూతలు పాటలు పాడారు. ఆ పాటలో ఉన్న అర్థం ఏంటంటే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ. అందరు చెప్పండి, సర్వోన్నతమైన స్థలములలో, కొంచెం గట్టిగా నాతో, సర్వోన్నతమైన స్థలములలో, సర్వోన్నతమైన స్థలములలో, సర్వోన్నతమైన స్థలములలో, మళ్ళా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఆయనకి ఇష్టులైన వారికి, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము. ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద మెతుకులు దొరుకుతాయి. ఆమె అంతే దాని అర్థం. ఎవరికి ఇష్టలు అంటండి, మన తెల్ల లెగిస్తే ప్రతి మనిషి ఎవరి గురించి పొర పొరాకులాడతాం, ఎవరికి ఇష్టంగా ఉండాలనుకుంటాం చెప్పండి? అబ్బా, అంత పరిశుద్ధులు ఎవరు లేరు ఇక్కడ. పొద్దున్నే లెగ్గానే ప్రతి ఒక్కడు దే ఎవరికి ఇష్టలుగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. మనుషులు కానండి, బంధువులకి ఇష్టంగా ఉండాలి, స్నేహితులకి ఇష్టంగా ఉండాలి, ఇరుగు వాళ్ళకి పొరుగు వాళ్ళకి, వీళ్ళకి వాళ్ళకి మనం ఇష్టంగా ఉండాలి. ఎప్పుడో శ్రమలు, దుఃఖము, బాధ, రోగము, తెగులు, కరువు, కష్టము, ఇబ్బంది వచ్చినప్పుడు అయ్యా స్తోత్రం తండ్రి, నాలో ఏదైనా పాపం ఉంటే తీసేయనైనా, ఏదైనా ఉంటే మనకు తెలీదు, ఆయనే ఎదిగి పెట్టాలి. మళ్ళీ మనం చేసిన పా తప్పులన్నీ ఆయనే తీసుకురావాలి ఇష్టం. సరే, అలా ఉంచండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఆయనకి ఇష్టలుగా ఉన్న వాళ్ళకే సమాధానం ఉంటుంది భూమి మీద. ఎన్ని క్రిస్మస్ పండుగలు చేసుకున్నా, ఎన్ని ఈస్టర్ గుడ్ ఫ్రైడేలు చేసుకున్నా, ఎంతకాలమో నువ్వు బాప్తిసం పొందినా నువ్వు ఆయనకి ఇష్టంగా ఉన్నావా లేదా?
మూడే మూడు విషయాలు చెప్తా. నువ్వు ఆయనకి ఇష్టంగా ఉన్నావో లేదో ఎవరు మట్టుకు వాళ్ళే ప్రశ్నించుకుని పరీక్షించుకుని ఈ క్రిస్మస్ సమాధాన సంతోషం పొందుకుని మీరు వెళతారు. చూడండి ఒకసారి సామెతల గ్రంథం పదకొండు ఇరవై, ఎవరు దేవుడికి ఇష్టలో రెండు మూడు మాటలు మీకు చూపిస్తాను. చూడండి, సామెతల గ్రంథం పదకొండు అధ్యాయం ఇరవై లెవెన్ చూడండి. మూర్ఖ చిత్తులు మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి. మూర్ఖ చిత్తులంటే చెప్పినట్టు వినరు, చెప్పింది వినరు, గురువు చెప్పింది వినరు, పాస్టర్ గారు చెప్పేది వినరు, పెద్దలు చెప్పేది వినరు, నిజం సత్యం చెప్తే వినరు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలంట. మొదటగా దేవునికి ఇష్టలు ఎవరు అని నేను ప్రశ్నించుకుంటే యథార్థముగా ప్రవర్తించు. మనం యథార్థత అంటే ఒక ఉదయం ఒక విషయం ఎట్లా చెప్పాలంటే మీకు, ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్తారు, సారు చూసేటప్పుడేమో ఎలా చేస్తారు ఎవరైనా పని? సారు చూస్తే చూసేటప్పుడు ఎలా పని చేస్తారు? లేవలేని ముసలిది కూడా ఏం చేస్తారు చెప్పండి? కుర్రదానిలాగా చేస్తారు. అదే సమయంలో సారు లేడనుకో ఏం చేస్తుంది? పడుస్తుంది కూడా ముసలిదానిలాగా పడకేస్తుంది. కరెక్టే కదా? మరి యథార్థత అంటే ఏంటి? సారున్నా లేకపోయినా, మళ్ళా చెప్తున్నా, సారున్నా లేకపోయినా నీ పని నీవు కొనసాగించుకుంటాడు. ఈ మధ్య సీసీ కెమెరాలు వచ్చినాయి కదా, ఒక కంపెనీ సారు అసలు కెమెరా పెట్టిన సంగతి ఆ డిపార్ట్మెంట్లో ఎవరికి తెలియనివ్వకుండా రహస్యం కెమెరా సెట్ చేసి ఎవరు వర్క్ చేస్తున్నారని చెప్పి ఆయన గమనిస్తున్నాడు. గమనిస్తే ఆయన దృష్టిలో బాగా తృణీకరించబడినటువంటి అమ్మ, అందహీనురాలు, ఎవరూ కూడా గౌరవించరు, ఎవరూ ఆమెను ప్రేమించరు, గరీబు, అందహీనం, ఇలాంటి ఆమె అసలు నా పని నాన్ స్టాప్గా చేసుకుంటానే వెళ్ళిపోతుంది. ఆయన చూశాడు, ఏమో క్రోధ బాగా చేసిందిలే అని రెండు మూడు నాలుగు వెంటనే ఆయనకు ఆశ్చర్యం వేసి వచ్చేసి సడన్గా ఫలానామని పిలిచి, అమ్మ ఎక్కడుంది అది? ఏ ఆమె ఏముందిలేదు సార్, అది ఎక్కడ మేము ఉన్నాంగా అంట అందరూ వస్తారు. లేదా ఆమెని పిలవ పిలిచారు. ఇమీడియట్గా ఇమీడియట్గా ఉన్న పాటున సూపర్వైజింగ్ చేశారు. సూపర్వైజర్ ఇంతకుముందు అందరూ ఈమెయిల్లో అందరికీ నమస్కారం పెట్టాలి.
కానీ ఇప్పుడు అందరూ వచ్చి ఈమెకు నమస్కారం పెట్టాలి. ఎందుకండి ఇంత ఘనత ఎందుకు వచ్చింది ఆమెకి? చెప్పండి, చెప్పండి, చెప్పండి. యథార్థత. పాస్టర్ గారు ఉంటే ప్రార్థన ఒకలాగా, పాస్టర్ గారు లేకపోతే కూర్చుని గోల్డ్ గిల్లుకోవటం. పోని శ్రమలు వస్తే ఒక రకంగా ప్రార్థన, కరువులు వస్తే ఒక రకంగా, రోగాలు వస్తే ఒక రకంగా, బాగా బలిస్తే మాత్రం ఇంకోలాగా. ఇదే యథార్థత అంటే. సుఖంగా ఉన్నా దుఃఖంలో ఉన్నా ఎప్పుడు కూడా ఎలా ఉండాలి చెప్పండి? మనిషి ఎప్పుడు ఒకలాగానే ఉండాలి. అది యథార్థత. ప్రభు బిడ్డలారా, యథార్థత, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయకుండా మానడు అని ఎన ఎనభై నాలుగో కీర్తనలో మనం చూస్తాం. నువ్వు వద్దన్నా ఆయన ఊరుకోడు. నువ్వు యథార్థంగా ఉంటే, యథార్థంగా ప్రవర్తిస్తే ఆయనకి ఇష్టం. యథార్థంగా పోయిన క్రిస్మస్ నుండి ఈ క్రిస్మస్ వరకు ఆరాధనలో యథార్థత ఉందా? ప్రార్థనలో, ప్రార్థనకు వచ్చే క్రమంలో, మందిరానికి వచ్చే క్రమంలో, బల్ల రొట్టె ద్రాక్షరసం విషయంలో, సహవాసం విషయంలో యథార్థంగా కొనసాగుతున్నావా? భక్తిలో, ప్రార్థన జీవితంలో దేవునికి ఇచ్చే విషయంలో యథార్థత ఉందా అసలు? చాలామంది ఆ సేవకుల ముందుకు వచ్చి అబద్ధాలు చెప్తారు. మనిషే కదా అనుకుంటారు, కానీ ఆయన వెనకాల దేవుడు ఉన్నాడు వింటున్నాడని తెలీదు. తెలియక అంటున్నారులే చెప్పి మేమే ప్రార్థన చేస్తాం, ప్రభు వాళ్ళు తెలియక అట్ట అంటున్నారులే ప్రభు క్షమించు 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 అయ్యా, వాళ్ళు తెలియక అంటున్నారులే ప్రభు, నన్ను నేనేదో మనిషిని నన్ను నన్ను అనుకుంటున్నాను కానీ మీరు మీ ఆత్మ దుఃఖపడుతుందని నాకు తెలియదు, క్షమించేయి అని మేము ప్రార్థన చేస్తాం. యథార్థంగా మాట్లాడు, యథార్థంగా జీవించు, యథార్థంగా ప్రవర్తించే వారు ఆయనకి ఇష్టలు. యథార్థంగా నిలుచున్నావు, యథార్థంగా మాట్లాడు, యథార్థంగా కూర్చో, యథార్థంగా నడువు, జీవించు జీవించు. చూడండి, సౌలు రాజు తర్వాత దావీదు రాజు. ఎందుకు రాజు అయ్యాడు? తాను యథార్థంగా ఉండేవాడంట. యుద్ధానికి వెళ్ళిన అక్కడున్న ప్రతి స్థలంలో ఆయన చాలా యథార్థతను పాటించి దేవునికి ఇష్టడుగా ఉండి, దేవుడే అంటున్నాడు, ఇదిగో దావీదు నా ఇష్టానుసార ఇష్టానుసారమైన మనుషుడు, అతడు నా చిత్తాన్ని నెరవేరుస్తాడు. పదమూడు అధ్యాయం అపోస్తల కార్యములు ఈ మాట మనం చూస్తాం. కనుక ఈ సమయంలో ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం. క్రిస్మస్ సంత ప్రసంగం ఇది. దేవునికి ఇష్టలైన వారికి సమాధానం. ఎవరో ఆయనకి ఇష్టలంటే యథార్థంగా ప్రవర్తించే వాళ్ళంటే ఆయనకి ఇష్టలు.
ఉందా యథార్థత నీ మాటల్లో, నీ జీవితంలో? ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అని ఇక్కడ బైబిల్లో ఉంది. కనుక ఇక్కడ గమనిద్దాం, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు అన్నాం. తర్వాత చదవండి సామెతల గ్రంథం పన్నెండు ఇరవై రెండులోకి రండి. పన్నెండు ఇరవై రెండు, పన్నెండు అధ్యాయం ఇరవై రెండు వచ్చింది. పన్నెండు అధ్యాయం ఇరవై రెండు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయులు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. సత్యవర్తనులు ఆయనకిష్టులు. ఇప్పుడే చెప్పుకుంటున్నాం, అబద్ధాలు చెప్పేవాడు అంటే ఆయనకి హేయం, అసహ్యం. సత్యవర్తనులు ఆయనకి ఇష్టులు అనగా సత్యమే మాట్లాడు, సత్యమే సత్యమే మౌర్లించు, అబద్ధాలు ఆడబక. అబద్ధములాడు వారి నాలుకలు కోయబడును, అబద్ధములాడు వారి నోర్లు ముయ్యబడును. అబద్ధానికి జనకుడైన సాతాను సంబంధులు గనుక సాతానుకి ఎలాంటి శిక్ష వచ్చిందో అబద్ధాలు ఆడే వాళ్ళు కూడా అలాంటి శిక్ష వస్తుందని బైబిల్ చెబుతుంది. కనుక సత్యవర్తులు ఆయనకి ఇష్టలు, సత్యమే మాట్లాడు, నిజమే చెప్పు. సత్యం మాట్లాడినప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. ఆమేన్. దేవుని స్తోత్ర. సత్యముతో మాట్లాడు, యథార్థంగా ఉండు. ఏంటమ్మా మాట్లాడతారు మీరు? ఎవరైనా మాట్లాడుతున్నా చెప్పండి అమ్మా. పక్కన ఉన్నవాళ్ళు పక్కన ఉన్నవాళ్ళు చెప్పండి. వెంటనే మైక్ ఆపేసేద్దాం, పట్టుకుందాం, ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుదాం. ఇప్పుడే ఇప్పుడు కాదు, ఇప్పుడే నేను చెప్పు. ఏంటంటే ప్రసంగం మధ్యలో ఎవరైనా మాట్లాడితే పక్కన ఉన్నవాళ్ళు నాకు చెప్పండి, వాళ్ళు ఏం మాట ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుదాం. ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఎవరు దేవునికి ఇష్టలని చెప్పుకున్నాం? యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టులు. రెండవదిగా సత్యవర్తనులు అంటే ఆయనకి ఇష్టులు, సత్యం మాట్లాడే వాళ్ళు అంటే ఆయనకి ఇష్టలు. మూడో చూద్దాం రండి, కీర్తన గ్రంథం యాభై ఒకటి పదిహేడులోకి రండి. యాభై ఒకటి పదిహేడు. మూమెంట్ని బట్టి మాటలు ఉంటాయి అన్నమాట. అలా మనం ఎలా మాట్లాడతామో మామూలు భాషల్లో రకరకాలుగా మాట్లాడుకుంటాం కదా. సంతోషంగా ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడతాం, బాధతో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడతాం, మధ్యలో ఉన్న బైబిల్ కూడా అంతే. బైబిల్ భాష కూడా అట్టగా ఉంటుంది. అది ఏ సందర్భం అంటే అది విరిగి నలిగిన అంటే విరిగి నలిగిపోయిన పరిస్థితులు చదువుకున్నటువంటి వాచ్ వచనం అది, రాయబడిన కీర్తన. అందుకని ఏమంటాడు? విరిగి నలి విరిగిన మనసే. ఇప్పుడు చెప్పండి అందరూ, విరిగిన అనండి, విరిగిన విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగిన మనసే, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. బలులు మీలో చాలామంది తెలుసు, పాలు పాలు ఇరిగిపోయినాయి అనుకోండి, దేనికైనా పనికి వస్తుందా? పనికొస్తే చెప్పండి. పాలు ఇరిగిపోయినాక దేనికైనా పనికొస్తాయా? తెలిస్తే చెప్పండి, తెలియకుండా ఇటు అనమాట. పాలు ఇరిగిపోయినాక ఏం చేస్తారు? నాకు తెలిసినంత పారేస్తారు. మరి నేను చాలాసార్లు పారబోసి. ఒకవేళ ఇరిగిపోయిన పాలు కూడా ఉపయోగపడతాయన్న వాళ్ళు ఎవరుంటే తర్వాత చూసుకుందాం. మనసు కూడా ఈ లోక సంబంధంగా ఇరిగిపోయింది అనుకోండి, మనం ఇక ఈ లోకానికి దేనికి మనం పనికిరాం, ఎవరు మనల్ని పిలవరు. ఉదాహరణకి ఇప్పుడు తాగేవాడు ఉన్నాడు అనుకో, తాగేవాడు తాగేవాడు ఉన్నాడు, మారాడు, మార్పు చెందాడు. తాగుడు మీద మనసు ఇరిగిపోయింది, మనసు ఇరిగిపోయింది. ఇరిగిపోయినటువంటి వ్యక్తిని వచ్చి అంటాడు, ఇవా ఒకప్పుడు మనం తాగాం కదా రా, ఈ పండగ టైంలో నేను ఖర్చు అంతా నేనే భరిస్తా, నిన్ను అక్కడ ఇక్కడ ఆ దాబాలో ఈ దాబాలో లేకపోతే ఆ పబ్బులో ఈ పబ్బులోనో లేకపోతే పలానా రెస్టారెంట్లోనో నీకు మంచి పార్టీ ఇస్తారు రా అంటాడు. అప్పుడు ఈ తాగుడు మానేసిన వ్యక్తి ఏమంటాడు? ఏమంటాడు? నా మనసు చెప్పరే ఇరిగిపోయింది, నా తాగుబుద్ధి ఇట్లేదు. ఇక అప్పుడు ఆ స్నేహం మనకు అయిపోయినట్టే కనుక. ఈ లోకంలో ఉన్నప్పుడు మనసు, ఈ లోక మనసు ఎప్పుడైతే విరిగిపోద్దో లోకం పైన, అప్పుడు మనం ఈ లోకానికి పనికిరాం. అప్పుడు దేవునికి ఇష్టమైపోతాం. అప్పుడు దేవునికి చెప్పండి, దేవునికి ఇష్టమైపోతాం. అది చిన్న సీక్రెట్. సినిమాల మీద బాగా ఇష్టం ఉంది ఒకప్పుడు, కానీ సినిమా మీద మనసు ఇరిగిపోయింది. దే ఈ లోకపరమైన విషయాలలో ఎప్పుడైతే డబ్బు మీద మనసు ఇరిగిపోయింది, ఏ ఎంతసేపు నేను కష్టపడతాను అని చేస్తాను, దేవుడు ఇవ్వాలి దీవించాలి కానీ నాది నేను డ్యూటీ చేస్తా, క్రమంగా వెళ్ళిపోతా మంచిగా. కానీ నేను ధనవంతుడు అవ్వాలంటే దేవుని వశంలో ఉంది.
అని ఎవరైతే ఈ లోక సంబంధంగా ధనవంతులు అవ్వాలని ఓ యా మనసు పెట్టుకోకుండా, దాని మీద కాకుండా దేవుని మీద మనసు పెట్టుకున్నాం అనుకో, దేవుడు తప్పకుండా చేయాల్సిన పని చేస్తాడు. రైట్? కనుక విరిగి నలి విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. అలాంటి హృదయాన్ని దేవుడు అలక్ష్యము చేయడు. కనుక మన మనసు కొబ్బరికాయ కాదు పగలాల్సింది. ఏది పగలాలి? నీ హృదయం పగలాలి. కొబ్బరి నీళ్లు కాదు దేవుడికి కావాల్సింది, నీ కన్నీరు కావాలి. ఆమేన్. నీ బాహ్య శరీరం నలగటం కాదు, పొంగు పొంగు దొర్లులు, లేకపోతే బొక్కబాలు వేయటం, లేకపోతే గుండ్రంగా తిరిగి రావటం, గుండులు కొరిగించుకోవటం కాదు. నీ గుండె, నీ హృదయం విరిగిపోవాలి. అదే దేవునికి. ఈ బాహ్యమైనటువంటి వాటిని బట్టి ఆయన నువ్వు ఆయనకు నువ్వు ఇష్టడు కాలే. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఇదిగో ఇక్కడ చేరిన మనందరి హృదయాలు ఆయనకి తెలుసు. ఎవరు హృదయం ఎలాంటిది, ఎవరు మనసు ఎలాంటిది, ఎవరి కష్టంలో ఉన్నారా, పరిస్థితి ఎలా ఉన్నదో, మన సుఖ దుఃఖాలను ఎరిగిన ప్రభు ఉన్నాడు మన మధ్యలో. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. దేవునికి ఇష్టలైన వాళ్ళు ఎవరయ్యా అంటే మొదటగా యథార్థంగా ప్రవర్తించు. ఎప్పుడైనా యథార్థంగానే ఉండు. యోబుని గురించి బైబిల్ ఏం చెబుతుంది? యథార్థపరుడు అంటే ఆయన కష్టం వచ్చినా దేవుని దగ్గర యథార్థంగానే ఉన్నాడు, సుఖములోను దేవుని దగ్గర యథార్థంగానే ఉన్నాడు. మనం కూడా ఎప్పుడు ఒకే విధంగా ఉందుము గాక. ఆమేన్. కష్టములోనైనా సుఖములోనైనా, ధనము వచ్చినా ధనం లేకున్నా, ప్రతి పరిస్థితిలో యథార్థంగా ఉంటే అదే దేవునికి ఇష్టం. రెండవదిగా చూస్తే సత్యముగా ఉండు, సత్యమే మాట్లాడు. సత్యం చూడండి, ఎవరికైనా ఒక నమ్మకం ఏంటంటే ఈ భూమి మీద ఇండియాలోనైనా ఎక్కడైనా, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అక్కడ ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగిన చోట క్రైస్తవుడని ఆయన క్రైస్తవుడు ఉన్నాడు చూశాడు అంటే పోలీసులకు కూడా ఒక నమ్మకం ఏంటి తెలుసా? క్రైస్తవుడైతే అబద్ధమా అబద్ధమా అంటే ఉన్నదే. వాళ్ళు వాళ్ళు కూడా చాలా ఇది హ్యాపీ అయిపోతారు. అవును, కరెక్టమైన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. క్రైస్తవుడు ఏంటి చూడండి, పోలీస్ శాఖ ఏంటి, అందరికీ నమ్మకం. అంత నమ్మకం ఉన్న మన మీద మన మాట ఎలా ఉండాలి చెప్పండి? యథార్థంగా. ఒకవేళ పోలీసుల ముందు యథార్థం చెప్పరు, అబద్ధమే మాట్లాడుతూ ఊరుకుంటారు, వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా? నిజం కక్కెత్తారు. అవునా? అదే నిజం నువ్వు ముందే చెప్పావు అనుకో, శభాష్ నువ్వు మాకంటే నువ్వే గొప్ప అని నీకు మంచి బిర్యానీ తెప్పించేస్తా.
దేవునికి స్తోత్రం. అంటే సత్యం మాట్లాడితే ఎవరికైనా ఇష్టం, దేవునికి ఎంతో ఇష్టం. యథార్థంగా ఉండు, దేవుడు నిన్ను ఎక్కడి నుండైనా పైకి లేపుతాడు. సత్యమే మాట్లాడు, నీ ఎంత భగ దైవ ప్రత్యక్షత ఎక్కడ దొరకదు మనుషుడికి. నిజమే మాట్లాడతాడు, నిజమే మాట్లాడతాడు. ఆ ముద్ర వేసుకుందాం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే ఇక్కడ ఏమో చూసామంటే, మనస్సు దేవుని దగ్గర ఎప్పుడు ఎలా ఉండాలి చెప్పండి? విరిగిన గర్వంగా ఉండకూడదు. ఇద్దరు ప్రార్థన చేయటానికి ఇద్దరు వెళ్ళారు, పరిసయ్యుడు సుంకరి. పరిసయ్యుడు తను తానే హెచ్చించుకున్నాడు, పొగుడుకున్నాడు. కానీ చెప్పండి, సుంకరి పాపినైన నన్ను కరుణించయ్యాను రొమ్ము బాదుకున్నాడు. అందుకని మన దేశంలో ఒక మంచి, ఒక నాకు నచ్చినటువంటి మన మంత్రులే కానీ ప్రధాన ముఖ్యమంత్రులు ఎంత గొప్పోడైనా సరే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాడో తెలుసా? ఒక సీఎం అయితే సీఎం లాగా వెళ్ళడు, పిఎం అయితే పిఎం లాగా వెళ్ళడు. ఒక పెద్ద ఎంత ఎంత బాగా యాక్టర్ అయినా డాక్టర్ అయినా ఎంత మేధావైనా ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా వెళ్తారండి? ఎంతో వినయం, ఎంతో విధేయత, భక్తిభావంతో. నాకు అది బాగా నచ్చింది. మరి ఇక్కడ క్రైస్తవులారా, చర్చికి వస్తున్న బిడ్డలారా, దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటున్నావా? అసలు మనం వెళ్ళింది ఎక్కడ? దేవుని మందిరానికి వెళ్తామా లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళామా? దేవుని మందిరంకి వచ్చినప్పుడు మనసు విరిగిపోవాలి, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేసుకోవాలి, కన్నీళ్లతో మున్నీళ్లతో దేవుని దగ్గర వేడుకోవాలి, భయముతో వాక్యం వినాలి, వినుచున్నదని గ్రహించాలి, గైకొనాలి. భయము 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 భయము, దైవ భయముతో మన ప్రార్థన, విరిగి నలిగిన మనసుతో, కన్నీళ్లతో, ప్రార్థనతో దేవుని దగ్గర యాచిస్తూ ప్రా చక్కని దైవికమైన వినయ విధేయతతో మనం ఉన్నప్పుడు అదే ఆయనకి ఇష్టం. ఆమేన్. అలా కాకుండా దేవుని మందిరములో ఇంట్లోనో వీధిలోనో ఎక్కడో ఉన్నట్టు ఇక్కడ కానీ ఉన్నట్టయితే మన ప్రవర్తన చూసి ఆయన అసహించుకుంటాడు. అరే ఎక్కడికి వెళ్ళి బుద్ధి మారతా ఏంటి అనుకుంటాడు దేవుడు. ఆమేన్. సినిమా హాల్కి వెళ్ళినప్పుడు సినిమా అక్కడ ఉండే విధంగా ఇక్కడ ఉండకూడదు. లోకములో బంధువులు స్నేహితులు అని ఉంటారు, వాళ్ళ మధ్యలో ఉన్నట్టు ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ నీ ప్రవర్తన విరిగి నలిగిన హృదయంతోనే ఉండాలి. ఆమేన్. అమ్మా తోటి వాళ్ళతో మాట్లాడిన విరిగి నలిగిన హృదయం, ప్రార్థన చేసిన ప్రవర్తన, నాదేముందయ్యా, నాదేముందక్క, నాదేముంది బ్రదర్, నేను ఒట్టివాడు. దేవుని కృప, దేవుని చిత్తం.
ఇలా ఎంతో దీనత్వం, తగ్గింపుతో మనం మాట్లాడుకున్న, పలకరించుకున్న, ప్రార్థన చేసిన, పాటలు పాడిన ఆ విధంగా విరిగిన మనసే మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూస్తాడు. అది మనకి భూమి మీద నీకు సమాధానం. మరి క్రిస్మస్ పండుగలు ఎన్ని చేసుకున్నా కానీ భూమి మీద నీకు సమాధానం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, మనసులో సమాధానం లేదు, పిల్లల మధ్యలో సమాధానం, పిల్లలకు నీకు మధ్యలో సమాధానం లేదు. కారణం ఏంటంటే నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండట్లేదు. దేవునికి ఇష్టడుగా ఉండాలంటే నేను చెప్పిన ఈ మూడు విషయాలు మరల మరల వినండి, ధ్యానించండి, సమాధానంగా జీవించండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక.